నేను వైజాగ్ నుంచి కాల్ చేస్తున్నానండి.
Okay.
Sir actually ఏంటంటే ఎన్నో రోజుల నుంచి మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఏదైనా సజెషన్ తీసుకోవాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను.
Yes, we are there for you. చెప్పండి.
అంటే నాకు వచ్చిన ప్రాబ్లం నాకే వచ్చిందా లేదంటే కనుక అంటే నాకే పెద్దదిగా కనిపిస్తుందా ఏంటా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు సార్.
ఓకే, ముందు చెప్పండి, పెద్దదా చిన్నదా తర్వాత చూద్దాం.
Thank you sir, thank you. మీ ముగ్గురు నా కోసం ఉన్నందుకు చాలా thank you sir.
Very good.
Yeah problem ఏంటంటే సార్, నేను వైజాగ్లో యాక్చువల్లీ నా డిగ్రీ కూడా అక్కడే కంప్లీట్ చేశాను. అక్కడ డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు కొంచెం సినిమాలు వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది సార్.
ఓకే.
సో దాంతో నేను ఏంటంటే అక్కడే చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ అట్లాంటివి నెమ్మదిగా చేస్తూ ఉండేవాడిని. ఆ అది కాస్త తర్వాత అదొక పిచ్చి వ్యసనంగా మారిపోయింది, ఒక డైరెక్షన్ అనేది ఒక వ్యసనంగా మారిపోయింది. సో ఏంటంటే ఆ ఇదితో నేను కొన్ని ట్రయల్స్ అవి చేసుకుంటూ వచ్చాను సార్. ఆ ట్రయల్స్ తో నేను ఇంకా వైజాగ్ లో ఉంటే కుదరదని చెప్పి హైదరాబాద్ వచ్చేసాను.
ఓకే.
హైదరాబాద్ వచ్చేసిన తర్వాత సార్ నాకు ఏంటంటే నేను ప్రయత్నించే క్రమంలో నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది సార్. ఆ అమ్మాయి కూడా ఏంటి అని అంటే నార్మల్ గా ఒక మేమిద్దరం ఒక షేర్ ఆటోలో వెళ్తున్నాం అనమాట. అన్ఎక్స్పెక్టెడ్ గా మాకు జస్ట్ మా ఏంటంటే తన ఫోన్ కింద పడిపోతే నేను తీసిచ్చాను. అక్కడి నుంచి మా పరిచయం అనేది నెమ్మదిగా అట్లా స్టార్ట్ అయింది సార్. ఆ అమ్మాయికి నేను చెప్పాను ఇలాగా ట్రై చేస్తున్నాను అది అని చెప్తూ వచ్చాను. ఆ అమ్మాయి కూడా ఏంటంటే ఓ వెరీ గుడ్, మీరు మంచిగా ముందుకెళ్ళాలి అది అని చెప్పుకుంటూ వచ్చింది. అలా అన్ఎక్స్పెక్టెడ్ గా టూ త్రీ టైమ్స్ కలిసాను సార్. అది డెస్టినీ అంటారా ఏమంటారా అనేది మాకు తెలియదు సార్.
ఓకే.
థర్డ్ టైం ఏంటంటే నంబర్ తీసుకోవడం జరిగింది ఆ అమ్మాయిది. సో ఆ అమ్మాయిది నంబర్ తీసుకుని ఆ అమ్మాయితో నార్మల్ గా మాట్లాడాలు అవన్నీ జరిగి తర్వాత ఏంటంటే కొంచెం మా ఇద్దరి ఇష్ట ఇష్టాలు కలిసాయి సార్. అంటే ఏంటంటే ఆ ఇద్దరు ఏదైనా అనుకుని ఒకేసారి అనుకోవడం, లేదా ఒకేసారి కాల్ చేయాలి మాట్లాడాలి చేయాలి అనుకోవడం, ఇలాంటివన్నీ ఇద్దరికి కలిసాయి సార్. అలా కలిసేటప్పటికి నెమ్మదిగా ఇద్దరు రిలేషన్ లోకి వెళ్ళాం. ఆ రిలేషన్ ఆ అమ్మాయి అటువైపు తన జాబ్ తను చేసుకుంటుంది, నా ట్రయల్స్ నేను చేసుకుంటూ ఉన్నాను. అలాగే కొన్ని ఇయర్స్ గడిచేసారు, బాగానే ఉంది మా ఇద్దరి. అంటే ఒక రకంగా చెప్పాలంటే తను లేకపోతే నేను లేనా అనే స్టేజ్కి నేను వచ్చేసాను సార్.
ఓకే.
అక్కడి వరకు చాలా నన్ను బాగా చూసుకుంది, నన్ను చేసింది, అంతా బాగుంది సార్. అయితే ఒకనొక క్రమంలో ఏం జరిగిందంటే నాకు ఒక ఒక కంపెనీలో ఒక మంచి పొజిషన్ వచ్చిందండి. ఆ పొజిషన్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే నేను కొంతమందిని చూస్ చేసుకోవాలి, అంటే యాంకర్స్ గా కానీ వాటిగా కానీ కొంత ఇదిగా చూస్ చేసుకోవాలి. సో ఆ క్రమంలో ఆడిషన్స్ అనేది నేను పెట్టానండి. ఆ ఆడిషన్స్ పెడితే ఆ క్రమంలో ఒక అమ్మాయి వచ్చింది. కొంతమంది సెట్ అవ్వక నేను వాళ్ళందరినీ రిజెక్ట్ చేయాల్సి వచ్చిందండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత అన్నోన్ నంబర్ నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చింది. సార్ నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను అది అంటే, ఎవరమ్మా మీరు ఏంటి అని అంటే, సార్ మీతో మాట్లాడాలంటే సరే అని కాల్ చేశానండి.
ఓకే.
కాల్ చేశాను. తర్వాత చెప్పారు వాళ్ళు, ఏమండి లాస్ట్ టైం నేను వచ్చాను, మీరు నన్ను రిజెక్ట్ చేశారని చెప్పారు. ఓకే అండి, నెక్స్ట్ టైం ట్రై చేయండి, మంచిగా దొరుకుతుంది అని చెప్పాను. సార్ మిమ్మల్ని ఒకసారి కలవాలి మాట్లాడాలి అని చెప్పారు.
సరే అయితే బాగోదంటే అలా కలిస్తే ఆ, అది నాకు ఇష్టం లేదు అని అంటే, లేదు సార్ మనం ఒక్కసారి కలుద్దాం అంటే సరే అని కొంచెం ఫోర్స్ మీద అమ్మాయిని కలవాల్సి వచ్చిందండి. మా ఆఫీస్ దగ్గర ఉన్న కెఫ్టేరియాలోనే కలవాల్సి వచ్చింది.
ఓకే.
అయితే అమ్మాయి మాట్లాడుతూ, ఏమండి నేను మీ ఊరే అండి, ఆ, వైజాగే మాది కూడా, సో ఇట్లాగా మాట్లాడుకుంటూ అలా వచ్చింది సార్. అది కాస్త మాకేంటంటే కొంచెం ఫ్రెండ్షిప్ గా వెళ్ళింది అనమాట.
ఓకే.
ఫ్రెండ్షిప్ ఆ అమ్మాయి కోసం నేను ఏమైనా ట్రై చేసి పెట్టడాలు, ఆ అమ్మాయికి ఏదైనా మంచి ఆపర్చునిటీ ఇప్పించడాలు, మన ఊరు పిల్ల అనేటప్పటికి మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదండి.
ఓకే.
ఆ రెస్ ఆ ఇదితో కొంచెం అమ్మాయికి ఏదైనా మనం చేసి పెట్టాలి, ఆ అమ్మాయిని నిలబెట్టాలి అనే ఒక ఇదితో ఆ అమ్మాయి కోసం నేను ట్రయల్స్ చేస్తూ ఉన్నాను.
ఓకే.
ఆ ఆ అమ్మాయి పరిచయం అయినప్పటి నుంచి ఏం జరిగిందంటే సార్, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, ఎవరైతే నా ఫస్ట్ పర్సన్ ఉన్నారో ఇందు అని, ఆ అమ్మాయితో నేను ఫోన్ మాట్లాడడం తగ్గించేశానండి. అంటే ఎలా వచ్చిందంటే సిచ్యువేషన్, ఒకవేళ బిజీ వచ్చినా కూడా ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగితే మా అమ్మగారితోనో మా బ్రదర్తోనో మా వాళ్ళతోనో మాట్లాడుతున్నాను అని చెప్పే స్టేజ్కి వచ్చేసానండి.
ఓకే.
అలా ఎందుకు వచ్చాను అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అన్నప్పుడు నేను ఒక అమ్మాయితో ఉన్నాను అని చెప్పడంలో తప్పే ఉంది అసలు. బట్ నా మట్టి బుర్రకు అర్థం కాలేదండి అప్పటికి. అర్థం కాక అమ్మాయితో మాట్లాడాను. ఇలాగ ఒక క్రమంలో ఏం జరిగిందంటే, ఆ అమ్మాయి ఆ, ఒకసారి మనం కలుద్దాము అది మాట్లాడదాం అని అంటే, నేను యాక్చువల్లీ చెప్పాను ఏంటంటే ఇది ఎక్కడికో వెళ్ళేలా ఉందని చెప్పి నేను కలవనని చెప్పానండి. అయితే నెక్స్ట్ డే అమ్మాయి నుంచి నాకు ఒక వీడియో మెసేజ్ వచ్చింది. ఏంటి అని అంటే, ఆ అమ్మాయి ఇంట్లో సెలైన్ పెట్టించుకున్నది, విపరీతమైన ఫీవర్ తో ఉంది. సరే ఇంకా వెళ్ళి చూడకపోతే బాగోదు, మనం ఏం తప్పు చేయలేదు కదా అని చెప్పి నేను ఆ అమ్మాయిని చూడడానికి వెళ్ళానండి. ఆ అమ్మాయిని చూడడానికి వెళ్ళాను. ఆ అమ్మాయికి ఎవరు అంటే పేరెంట్స్ వాళ్ళు ఎవరు దగ్గరికి ఇక్కడికి రాలేదు, ఏం చేయలేదు, ఒక్కరితే ఉంది. ఇంకా నేను కేర్ గా మొత్తం కేర్ టేకర్ గా అన్ని చూసుకుంటూ వచ్చానండి.
ఓకే.
ఆ క్రమంలో అన్ఎక్స్పెక్టెడ్ గా అమ్మాయికి నేను కొంచెం దగ్గర అవ్వాల్సి వచ్చిందండి.
ఓకే.
ఆ సిచ్యువేషన్ అది ఎట్లా చెప్పాలి ఏంటి అనేది కూడా నేను చెప్పలేకపోతున్నాను, మీకు కొంచెం మీరు అర్థం చేసుకోండి. ఆ నేను ఆ అమ్మాయికి దగ్గర
ఆమెకు సెలైన్ పెట్టినప్పుడు అటువంటి పరిస్థితుల్లో కూడా దగ్గర అవ్వాలని అనిపించిందా? వచ్చిందా అది?
అట్ట అది లిటరలీ అది ఆ నేచర్ ఎఫెక్టా లేదా నాలో ఉన్న ఎఫెక్టా అనేది నాకు సరిగ్గా తెలియదండి.
ఓకే.
ఆ టైం ఆ టైంకి ఏంటంటే మాకు తెలియదండి అలా జరుగుతుందన్న సిచ్యువేషన్ కూడా మాకేం తెలియదు. బట్ మేము ఇద్దరం కలవాల్సి వచ్చిందండి. శారీరకంగా మేము ఇద్దరం కలిసాం. కలిసిన తర్వాత నాకు ఒక చిన్న గిల్టీ ఫీల్ వచ్చింది. అదేంటి నీకోసం ఒక అమ్మాయి ఉంది, నువ్వు ఆ అమ్మాయిని కాదని చెప్పి ఇంకో అమ్మాయితో నువ్వు అట్లా ఎలా చేస్తావు, నీకు బుద్ధి ఉందా ఇది ఉందా అని నెక్స్ట్ డే నుంచి నేను ఏం చేశానంటే ఆ అమ్మాయిని ఇగ్నోర్ చేసుకుంటూ వచ్చానండి.
ఓకే.
అదే క్రమంలో నేను ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్లో ఉన్న టైంలో నాకు ఒక కాల్ వచ్చింది. ఏంటి అని అంటే, మా నేను ఫస్ట్ ఎవరినైతే ఇష్టపడ్డానో ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిందని వచ్చింది సార్. సరే అని చెప్పి నేను హాస్పిటల్ తీసుకెళ్తే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసింది.
సరే అని చెప్పి నాకు కొంచెం ఆనందం వేసిందండి. అమ్మయ్య ఫోన్లో ఈ ఈ రీజన్ అయినా చూపించి వీళ్ళ ఇంట్లో మాట్లాడేసి పెళ్లి చేసేసుకుందామని నాకు అనిపించింది సార్.
హుహు.
ఒక మూడు మూడు రోజులు నాలుగు రోజులు అలా గడుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఈ అమ్మాయి ఫోన్ చేస్తూ ఉన్నా నేను ఇగ్నోర్ చేస్తూ వచ్చానండి. అసలు ఫోన్ ఎత్తలేదు, ఏం చేయలేదు. అయితే అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక రోజు మా ఇంటికి మా ఇద్దరి మధ్యలో ఉన్న ఒక మీడియేటర్ వచ్చాడండి.
హ్మ్.
ఆ మీడియేటర్ వచ్చి ఏం చెప్పాడు ఏంటంటే, నువ్వు ఎందుకు ఆ అమ్మాయి ఫోన్లు ఎత్తట్లేదు అని అంటే, అదే ఎత్తలేని పరిస్థితి అని నేను ఏదో తప్పించుకున్నానండి. ఎందుకంటే ఒక అమ్మాయి పరువు తీయడం నాకు ఇష్టం లేక మా ఇద్దరి మధ్య ఇలా జరిగిందని నేను చెప్పలేదు. సో ఇలాగని చెప్పానండి. చెప్తే వాడు నాకు ఇచ్చిన షాక్ ఏంటంటే, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అంట అని.
ఓకే.
ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అంట, నీ వల్లే అయిందంట అనేటప్పటికీ నాకు షాక్ అనిపించిందండి. అది నాకు ఒక రకంగా చెప్పాలంటే ఏంటి ఏం అర్థం కాలేదండి. అది ఆ సిచ్యువేషన్ నేను ఎలా ఫేస్ చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఇది నేను ఎవరికి చెప్పుకోవాలో తెలీదు. బట్ ఇప్పుడు ఎలా ఉందంటే సిచ్యువేషన్, నేను సెకండ్ అమ్మాయి దగ్గరికి వెళ్ళి కొంచెం నువ్వు అబార్ట్ చేయించుకో, ఇప్పుడు నేను ఈ సిచ్యువేషన్ లో లేను అని చెప్పానండి. బేబీని తీసుకునే సిచ్యువేషన్ లో నేను లేను, నువ్వు అబార్ట్ చేయించుకో అని చెప్పానండి. ఆ అమ్మాయి ఏంటంటే సూసైడ్ అటెంప్ట్ చేస్తా చేసుకుని, నేను చేసుకోను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని అడిగింది.
హ్మ్.
ఇప్పుడు నాకు అర్థం కాని సిచ్యువేషన్ ఏంటంటే సార్, నేను ఒక సందిగ్ధంలో పడిపోయాను. నాకు ఇప్పుడు ఇద్దరిని చేసుకోవాలా లేదంటే దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, కొంచెం మీ సజెషన్ కానీ లేదంటే మేడం సజెషన్ కానీ ఏసీపీ గారి సజెషన్ కానీ ఏదైనా ఉంటుందని చెప్పి మిమ్మల్ని సంప్రదించడానికి కారణం అండి.
ఖచ్చితంగా మీరు ఇద్దరిని పెళ్లి చేసుకోవడానికి కుదరదండి. ఇందులో మీరెలా ఇరుక్కుపోయారంటే ఆహ్, ఈ రెండో అమ్మాయి అయితే మాత్రం మిమ్మల్ని ఏదో ఒక విధంగా మళ్ళీ కేసులు పెట్టడము ఇలాంటివి చేసే అవకాశాలే ఉంటాయి. ఏమన్నా ఉంటే మాటలతో ఏమన్నా పరిష్కరించుకోవడానికి ముందు ప్రయత్నం చేయండి. ఇంకా తర్వాత చట్టపరంగా అయితే మాత్రం మీకు ఇద్దరిని మాత్రం చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు అదొక సిట్యుయేషన్‌లో చేసినప్పటికీ అది పొరపాటైనా సరే, దానికైతే పెనాల్టీ ఉంటుంది. హ్మ్. ఏమన్నా మరి మీరు కన్విన్స్ చేసుకోగలిగితే చెప్పలేం తప్ప.
ఏ పెనాల్టీ ఉంటుందంటారు మీరు?
ఖచ్చితంగా ఆ అమ్మాయి చీటింగ్ కేస్ పెట్టొచ్చు.
హ్మ్.
ఆహ్, రేప్ అయితే పెట్టలేదు, ఇద్దరు కలిసే ఇదయ్యారు కాబట్టి.
హ్మ్.
చీటింగ్ అయితే పెడుతుంది.
యాక్చువల్లీ మేడం, ఏసీపీ గారితో ఒక్కసారి నేను మాట్లాడాలనుకుంటున్నాను సార్.
ఆ, చెప్పండి.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది ఏంటంటే, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఓకే, లేదంటే నీ మీద రేప్ కేసు పెడతాను, నువ్వు నన్ను బలవంతంగా చేసావని చెప్పి అవసరమైతే నా మీద నేనే రక్కుకుంటాను, రక్కుకుని చేసి ఆ నువ్వే నన్ను రేప్ చేసావు, నా నేను ఇలా ప్రెగ్నెంట్ అవ్వడానికి నేను ఒక అన్కాన్షియస్ టైంలో నన్ను చూసి నువ్వు నన్ను చేసావని చెప్తాను, నువ్వు మా ఇంటికి రావడం వెళ్ళడం అనేది మా ఏరియా సీసీటీవీ ఫుటేజ్ లో కూడా నీది ఇదై ఉండింది, కాబట్టి నిన్ను కంపల్సరీ నిన్ను ఎలాగైనా ఇరికిస్తాను, నిన్ను
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
దక్కించుకోవడం కోసం ఎట్లాగైనా చేస్తాను అని చెప్పి నరసింహ సినిమాలో నీలాంబర్ లాగా శపథం చేస్తుందండి.
హ్మ్.
అది పెట్టినా గూడా వీగిపోతుందండి. ఎన్ని రోజులైంది మీరు ఇది జరిగి? చాలా రోజులైంది గదా!
అవును మేడం, యాక్చువల్లీ ఫస్ట్ అమ్మాయికి వచ్చేటప్పటికి ఇప్పుడు సెవెంత్ మంత్, సెకండ్ అమ్మాయికి వచ్చి ఫిఫ్త్ మంత్ అండి. సో ఏంటంటే ఆ ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాతే ఇలా జరిగింది, ఇలా తెలిసింది అని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అనేది కూడా నాకు తెలీదు.
కరెక్ట్‌గా మీరు కలిసైతే స ఫ ఫైవ్ మంత్స్ అయిందా?
Five months madam.
కానీ రేప్ కేస్ పెట్టడానికి లేదు. బట్ డీఎన్ఏ టెస్ట్‌లవి చేసైతే మాత్రం తర్వాత మీ మీద యాక్షన్ తీసుకోవడానికైతే ఉంటుంది.
మేడం అంటే నేను ఒక్కసారి మేడం మన సైకియాట్రిస్ట్ హరి గారితో కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను సార్. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే నన్ను, ఆ అమ్మాయి కూడా నాకు ఇష్టమే, కాకపోతే ఆ అమ్మాయి నన్ను ఎలా లొంగ తీసుకుంది ఏంటంటే ఆ అమ్మాయికి కొంచెం ఏమంటారు సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పింది.
ఓకే.
ఆ అమ్మాయి ఆ అమ్మాయి హీరోయిన్ అవ్వడానికైనా లేదంటే ఏదైనా అవ్వడానికైనా సైకలాజికల్ గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో దానికి నా నేను మాట్లాడితే అందులోంచి బయటపడుతుంది అని చెప్పి నన్ను ఒక రకంగా చెప్పాలి అంటే ఒక టెలికాలర్ గా యూజ్ చేసుకున్నారనే నేను అనుకుంటున్నాను సార్. ఎందుకంటే నేను మాట్లాడితే అమ్మాయి కూల్ అయిపోతూ వచ్చేది.
ఓకే.
ఒకనొక టైంలో నేను ఆ అమ్మాయిని డాక్టర్ గారికి కూడా చూపించానండి, సైకాట్రిస్ట్ కి చూపిస్తే ఈ అమ్మాయికి యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, సో అది అని కూడా చెప్తూ వచ్చారు.
హ్మ్.
బట్ ఆ యాంగ్జైటీ లెవెల్స్ కి దీనికి అసలు ఏంటి సంబంధం? ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే ఒకటే మాట్లాడుతుంది, నీ మీద రేప్ కేసు పెడతాను, నిన్ను దక్కించుకోవడం కోసం ఏదన్నా చేస్తాను, నువ్వు ఎలాంటి ఇది చేసినా కూడా నువ్వు ఇది అవ్వవు, ఇప్పటిదాకా నీ పేరెంట్స్ కి తెలీదు, నా పేరెంట్స్ కి తెలీదు అని చెప్పింది. యాక్చువల్లీ రీసెంట్ గా ఏం ఏం జరిగిందంటే సార్, ఇన్ని రోజులు ఫస్ట్ అమ్మాయి గురించి ఈ అమ్మాయి దగ్గర దాచుకుంటూ వచ్చాను.
హ్మ్.
ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఆ ఒక వీక్ మూమెంట్ లో నా ఫోన్ ఓపెన్ చేసేసి ఫస్ట్ అమ్మాయి నంబర్ కూడా తీసేసుకుంది.
ఓకే.
ఇప్పుడు ఏమంటుంది ఏంటంటే ఆ అమ్మాయి నంబర్ కూడా ఉంది నా దగ్గర, సో ఆ అమ్మాయికి ఫోన్ చేసి ఈ వీడియోలో అవన్నీ పంపిస్తాను, మన ఇద్దరం కలిసి దిగిన ఫోటోలు కానీ మన ఇద్దరం కలిసి చేసిన రీల్స్ కానీ ఇలాంటివన్నీ ఆ అమ్మాయికి పంపిస్తాను, నువ్వు ఇట్లా చేస్తున్నావు అని చెప్తాను అని అంటున్నారు సార్. దానికి ఏం చెయ్యాలి ఏంటి అనేది నా దగ్గర సొల్యూషన్ లేదు. ఇప్పుడు ఇద్దరిని చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా అంటే ఇద్దరికి ఒకళ్ళే తెలియకుండా ఒకళ్ళు మెయింటైన్ చెయ్యొచ్చా, లేదంటే అసలు ఏం చెప్తుంది అసలు ఏంటి?
రెండో అమ్మాయి మీద మీరు కంప్లెయింట్ చేస్తున్నారు. ఆమె వల్ల నాకు ఇబ్బంది ఉంది. కానీ ఇద్దరు నాకు కావాలి అంటున్నారు. మొదటి అమ్మాయితో మీరు డిస్కస్ చేశారా?
ఎప్పుడు చేయలేదు సార్. ఎందుకంటే తనంటే నాకు ప్రాణం, నా సెన్స్, తను చాలా సెన్సిటివ్ కూడా సార్. తను లేకపోతే నేను లేను. ఒక రకంగా చెప్పాలంటే ఈ అమ్మాయి కేసు పెట్టి నన్ను చంపే బదులు ఫస్ట్ అమ్మాయి కోసం నేను చచ్చిపోతా, because తన దాకా ఈ విషయం వెళ్ళకూడదు అనేది నా యొక్క కోరిక సార్.
ఇప్పుడు ఈ అమ్మాయి లేదనుకోండి, సెకండ్ అమ్మాయి లేదనుకోండి, ఏం చేసిండే వాళ్ళు? మొదటి అమ్మాయిని చేసుకునే వాళ్ళ?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకునేవాడిని సార్. ఇప్పుడైనా చేసుకుంటా, కానీ ఇద్దరిని చేసుకుంటాను అంటున్నాను సార్.
కాదు, చేసుకునే వాళ్ళు కదా. ఓకే, మొదటి అమ్మాయిని చేసుకునేటప్పుడు, ఎందుకంటే మీకు ఆమె ప్రాణం అన్నారు, లేకపోతే చనిపోతానన్నారు. ఇప్పుడు ఆమె యాక్సెప్ట్ చేస్తుందా, అంగీకరిస్తుందా? ఇప్పుడు ఉన్నటువంటి రెండో అమ్మాయిని అంగీకరిస్తుందా? కుదరదు కదా. మీకైతే కోరిక ఉంది, ఇద్దరితో కలిసి ఉండాలి, కలిసి ఉంటే చాలా బాగుంటుంది, ఒకరు కాకపోతే ఇంకొకరు ఒక సమయంలో నాకు పనికొస్తారు కదా, లేకపోతే ఏమన్నారు, సత్యభామ అండ్ రుక్మిణి మధ్యలో కృష్ణుడు అన్నట్టుగా, ఇరువురు భామల మధ్య కృష్ణుడు అన్నట్టుగా, ఇవన్నీ వినడానికి చాలా బాగుంటాయి. కానీ ఇక్కడ మీరు ఒక సంసారాన్ని నిర్వహించేటప్పుడు, ముఖ్యంగా ఇప్పుడు ఇద్దరు ప్రెగ్నెంట్ అని చెప్తున్నారు, అవునా?
అవును సార్, అవును
ఇద్దరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మీరు చట్ట చట్టపరంగా తీసుకున్నా కూడా దీనికి ఓకే అనేటువంటి ఛాన్సెస్ లేవు. మొదటి ఆవిడ మిమ్మల్ని మీరు బాగా ఇష్టపడుతున్నటువంటి ఆవిడ కూడా ఎస్ అని చెప్పేటువంటి దాఖలాలు కూడా కనిపించడం లేదు. ఎలా మీరు ఇలా కన్విన్స్ చేయకుండా నాకు ఇద్దరు కావాలి అనేటువంటి దీన్ని చైల్డిష్ మెంటాలిటీ అంటారా, లేకపోతే కొంచెం ఎర్రగడ్డ బ్యాచ్ అని అంటారా, లేకపోతే చాలా అపరిపక్వంగా ఉండి లక్ష్యం లేకుండా ఆడవాళ్ళంటే కేవలం జస్ట్ మన యొక్క అవసరాలు తీర్చడము, లేకపోతే మనకు నాకే సొంతం కావాలనేటువంటి మగ ఆధిపత్యం అనేటువంటిది ఉండడం చేత ఏదైనా కూడా చేయొచ్చు అనేటువంటిది, ఇవన్నీ వస్తాయా? ఎందుకంటే మీరు బాగా గమనిస్తే ఇది సమాజం ఒప్పుకోదు. ఇక రెండవది, మీరు చెప్తున్నటువంటి ఆ మొదట ఆవిడ కూడా ఒప్పుకోదు. రెండో ఆవిడ లేదు లేదు నేను బ్లాక్మెయిల్ చేస్తా అట్లా ఇట్లా అని చెప్తుంటే కూడా ఆమె కూడా ఒప్పుకోదు.
ఆవిడ కూడా ఒప్పుకోదు.
కాబట్టి ఎలా అనుకుంటారు మీరు ఇద్దరు కావాలనేటువంటిది? చెప్పండి.
సార్. నాది ఒక్క రిక్వెస్ట్ సార్. ఈరోజు నేను మీకు కాల్ చేసింది కూడా ఏంటి అని అంటే సార్, కుదరదు అని మీరు చెప్తారని అయితే వినడానికి నేను కాల్ చేయలేదు మీకు. నిజంగా చెప్తున్నాను సార్, నేను ఒక ఒక చావు అంచుల వరకు ఉన్నాననే అనుకోవాలి నా సిచ్యువేషన్. ఇది ఎట్లా మీతో మాట్లాడాలి, ఎలా చెప్పాలి, ఇంకా మీరే దిక్కు అనుకున్నాను సార్, మీ షోనే దిక్కు అనుకున్నాను, మీరే దిక్కు అనుకున్నాను.
మంచి పని చేశారు.
నాకు
ఎందుకంటే చాలా వరకు సమస్యలన్నీ కూడా లోపలనే పెట్టుకొని బాధపడుతూ ఇక సొల్యూషన్ అనేటువంటిది చావు మాత్రమే, లేకపోతే చంపడము అనేటువంటిది కాకుండా మాట్లాడుకోవడం ద్వారా మనకే సొల్యూషన్ తెలుస్తుంది. ఇక్కడ స్పెషలిస్టులు ఉన్నప్పటికీ కూడా లా పరంగా, సైకాలజీ అండ్ పోలీస్ ఇవన్నీ కూడా ఉండడం వల్ల అన్ని కోణాల్లో మేము చూస్తాం. కానీ ఇక్కడ మీరు సమస్య పంచుకుంటున్నప్పుడు కూడా మీకే కొంత తెలుస్తూ ఉంటుంది. ఏది చేస్తే బెస్ట్ అనిపిస్తుంది చెప్పండి? ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు ఏమనిపించింది చెప్పండి?
సార్ అంటే అంటే సార్ ఇది మీకు ఇప్పటిదాకా చెప్పండి, ఇప్పటిదాకా చెప్పండి
మీరు మీ గొడవ చెప్పుకున్నారు, మీ సమస్య చెప్పుకున్నారు, మాట్లాడుతున్నప్పుడు మీకు కూడా నేను ఎంత ఇడియాటిక్గా మాట్లాడుతున్నాను, లేకపోతే లేదు లేదు ఇక్కడ రీజన్ బాగుంది, ఇది సమాజం ఒప్పుకుంటుంది, ఎస్ ఎస్ ఇది కరెక్టు అని మీకే ఇలా పంచుకోవడం ద్వారా. అందుకే మేమంటామంటే ఈ ప్లాట్ఫామ్ ఉన్నటువంటిది ఏమిటంటే మేమేదో సొల్యూషన్స్ ఇస్తామనేటువంటి దాని వైపు కాదు, మీరు సొల్యూషన్ వైపు చూడగలరు. మీలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వస్తే మేము ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు అందిస్తాము.
అనేటువంటి దాని వైపుగానే చేస్తుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇప్పుడు మాతో మాట్లాడినప్పుడు మీకేమనిపిస్తుంది చెప్పండి, ఏది కరెక్ట్ చెప్పండి?
సార్ అంటే మీకు మీకు ఇంకొక విషయం చెప్పాలి సార్.
ఇద్దరిని చేసుకోవచ్చా చెప్పండి.
నేను నేను ఇప్పుడు భయపడుతున్నానా లేదంటే కనుక అమ్మాయి వలలో పడుతున్నానా నాకైతే తెలియట్లేదు, ఇది మీరే చెప్పాలి. యాక్చువల్లీ సెకండ్ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి ఎస్సీ కేసు పెడతాను అని అంటుంది.
అమ్మాయి
ఎస్టీఎస్
ఎస్సీ కేసు పెడతాను అంటుంది.
Atrocity
Atrocities case,
atrocity.
Case పెడుతుంది.
atrocities case. Okay. అమ్మాయి ఎస్సీ అమ్మాయి.
ఆ కేసు పెడతాను అని అంటున్నారు. ఇప్పుడు మా పేరెంట్స్ అందరికీ చెప్తాను, మా పేరెంట్స్ ని పిలిపించేస్తాను ఇక్కడికి. సో నీ మీద ఈ కేసు పెడతాను, ఈ కేసు నేను పెట్టాను అంటే నువ్వు తప్పించుకోలేవు. ఇవి నీ మీద కోపంతో కాదు పెట్టేది, నిన్ను దక్కించుకోవడం కోసం మాత్రమే నేను చేసే ప్రయత్నాలు ఇవి. నువ్వు నాకు కావాలి, నా పక్కన ఉండాలి, నా బిడ్డకి తండ్రి నువ్వే అయి ఉండాలి. రేపు పొద్దున వాడు పుట్టిన తర్వాత ఎవరో అనాథగా వాడు పెరగాలి చెయ్యాలి అంటే కుదరదు. కాబట్టి కంపల్సరీ నా బిడ్డకి తండ్రి నువ్వే అవ్వాలి. నువ్వు కాదంటావా చెప్పు, నీకు నీకు కన్నీ నీకు జస్ట్ ఒక టెన్ డేస్ టైం ఇస్తున్నాను అని చెప్పి స్టార్ట్ చేశాను సార్. ఇప్పటికి రెండు రోజులు అయిపోయినాయి, మీకు ట్రై చేస్తున్నాను, మీ కాల్స్ బిజీ వల్ల నాకు కుదరలేదు, ఈ రోజు కలిసింది.
మరి ఈ అమ్మాయి, మొదటి అమ్మాయి కూడా మీ జీవితంలోకి రావడానికి ఓకే అంటుందా?
అంటే ఇప్పటిదాకా ఇద్దరికీ తెలియదు సార్.
ఒకవేళ ఆమె ఓకే అన్నా భారతీయ శిక్షా స్మృతి ఒప్పుకోదండి. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మీరు మొదటి భార్యను పెళ్లి చేసుకున్నప్పుడు రెండో భార్య చెల్లదు, అది చెల్లదు.
చట్టం ఒప్పుకోదు.
ఒకటి
మీరు
రెండో భార్య అనేది లేదండి,
మీరు రెండో
లేదు.
ఆ పదమే లేదు.
ఇప్పుడు ఆ రెండో ఆవిడ కేసులు పెడుతుందనే భయంతో ఏం చేయాలి, ఇద్దరిని పెళ్లి చేసుకుంటానని అంటున్నారా? లేకపోతే ఆవిడ మీద కూడా ఇష్టంతో చెప్తున్నారా?
రెండు విధాలు మేడం ఇక్కడ. ఒకటి ఏంటి అని అంటే, మేం చేసిన తప్పులకి ఆ కడుపులో బిడ్డని ఎందుకు చంపేయాలి అనేది నా బాధ అండి. రెండో విషయానికి వచ్చేటప్పటికి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా రిలేషన్ పెట్టుకోవచ్చు కానీ వాడిని పెళ్లి చేసుకోకూడదు అని అన్నారు. కానీ ఆ నా రిలేషన్ ప్రెగ్నెన్సీ వరకు వెళ్ళింది. దీనికి మీ సమాధానం ఏంటి?
అంటే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు అలాంటివి ఏవైనా ఉంటే అవి ఎలా జరిగిపోతూ ఉంటాయి కానీ ఇలా పబ్లిక్గా మా ద్వారా మీరు సరే ఆవిడని ఫస్ట్ ఆవిడని పెళ్లి చేసుకోండి, రెండో ఆవిడని మెయింటైన్ చేయండి అలాంటి మా మాత్రం మేము ఎవరము కూడా సజెషన్స్ ఇవ్వలేము.
సజెషన్స్ ఇవ్వలేము.
ఎందుకంటే అది తప్పు కాబట్టి. ఆ తప్పుని మీరు ఒక ఒప్పు చేయాలని మీరు అనుకుంటున్నారు.
మీరు.
లివింగ్ రిలేషన్షిప్ ఉంటే తప్పు లేదు అన్నది పెళ్ళైన వాళ్ళతో కాదు. పెళ్ళైన మీరు పెళ్లి చేసుకున్నారనుకోండి ఆ అమ్మాయిని, ఇప్పుడు మీకు పెళ్లి కాలేదు, అటు ఉంటారు ఇటు ఉంటారు, అది వేరు. కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనే సమస్య వచ్చింది, పెళ్ళి ఎవరిని చేసుకుంటారనేది సమస్య వచ్చింది. మీరు ఫస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకుని రెండో అమ్మాయితో లివింగ్ రిలేషన్షిప్ ఉంటాను అంటే అది కుదరదు.
పెళ్లి కాకుండా రివి లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉండడం ఓకే.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఎక్కడ బైగామిగా ఉండొచ్చు అని చెప్పలేదండి, ఎక్కడ చెప్పలేదండి.
ఎక్కడ చెప్పరు.
మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు ఆ జడ్జిమెంట్ని. మీకు కోరికలు ఉండొచ్చు, ఇద్దరిని చేసుకోవాలి, ముగ్గురు చేసుకోవాలి అని, కానీ హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అది చెల్లదండి. ఒక భార్యను చేసుకున్న తర్వాత ఆమెతో ప్రేమగా జీవితాన్ని పంచుకోవడమే చేసుకోవాలి. కానీ ఒకవేళ ఆమెకు హఠాత్తుగా ఏదైనా మరణం కానీ సెక్సువల్గా ఆమె పనికిరాదు అని చెప్పి అనుకున్నప్పుడు మాత్రమే మీరు రెండవ మ్యారేజ్కి వెళ్ళగలుగుతారు, లేకపోతే వెళ్ళారండి. అది తప్పు, మీరు చెప్పింది తప్పు.
Thank you sir. Maybe మీరు అన్నట్టు నేను తప్పుగా అర్థం చేసుకున్నానేమో. కాకపోతే ఇప్పుడు నేను ఇద్దరిని వదిలి ఉండాలని లేదు, నాకు దూరంగా పరిగెత్తాలని లేదు సార్. ఇప్పుడు మీరు చెప్పేది చూస్తుంటే మీరు మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకుని మీ అడ్రస్ మార్చుకుని ఫస్ట్ ఆమెతో వెళ్ళిపోండి అని చెప్తున్నట్టు అనిపిస్తుంది సార్ నాకు. అలా
కాదు అనడం
No.
చేయమంటారా
No. No.
లేదు మేము.
No. No. మేమట్లా చెప్పట్లేదు.
ఇక్కడ ఏమిటంటే ఇక్కడ డిమాండ్ ఎక్కడి నుంచి ఉంది చెప్పండి?
ఖచ్చితంగా.
రెండో ఆవిడ నుంచి ఉంది. మొదట ఆవిడ మీరు ప్రేమిస్తున్నారు, కానీ ఒకసారి మాట్లాడి చూడండి, ఇట్లా ఉంది నా పరిస్థితి అని మొదట ఆవిడతో మాట్లాడితే ఆమె చెప్తుంది.
కానీ అసలు సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ అంటున్నారు. ఇంకా మీరు పెళ్లి చేసుకోకుండా పెద్దవాళ్ళకి తెలియకుండా ఎలా ఉన్నారండి?
సో మేడం? అంటే ఇది మీతో డిస్కస్ చేయొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ మా ఇద్దరి మధ్య మేము మ్యారేజ్ అనేది ఒక చిన్న గోడలాగానే అనుకున్నాం.
హ్మ్.
కానీ మీరు చెప్పినట్టు నిజంగా పెళ్లి చేసేసుకున్నట్టు ఇన్ని ప్రాబ్లం వచ్చేది కాదేమో. ఇప్పుడు అంటే నేను నాకు తెలిసిన లాయర్ని కూడా కన్సల్ట్ చేస్తే ఆయన ఏమన్నారు ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఫస్ట్ మ్యారేజ్ చేసేసుకుని ఉంటే బాగుండేదేమో, కాకపోతే ఇప్పుడు ఇద్దరిని మ్యారేజ్ చేసుకుంటాను అనేటప్పటికీ అది వర్కౌట్ అవ్వదు, అది అసలు అసలు ఎటువంటి ఇదిగా ఆ, చట్టంలోకి తీసుకోదు. ఇప్పుడు ఈ అమ్మాయి సెవెంత్ మంత్, ఆ అమ్మాయి ఫిఫ్త్ మంత్ అయినా కూడా ఆ, రేపు డెలివరీ టైంలో నీకు ఆ అమ్మాయి రేప్ కేసు పెట్టి ఇవన్నీ చేసి చాలా ఇబ్బందులు అవుతాయి, ఇవన్నీ చెప్తున్నారు మేడం. ఆ, నేను చేసిన తప్పు ఏంటంటే మ్యారేజ్ అనేది పెద్ద ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాదు కదా, మీ ఇద్దరం కలిసి ఉంటే చాలు కదా అన్నట్టే అనుకున్నాను మేడం.
మీరు ఒక పని చేయండి, నేనైతే సొల్యూషన్ చెప్తున్నాను. ముగ్గురు కూర్చోండి ఒక చోట, కూర్చొని చెప్పండి, ఇద్దరికి చెప్పండి, ఇద్దరిని నేను చేసుకుంటాను అని అంటే, ఎందుకంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయ్యి ఉన్నారు. రెండవ అమ్మాయి ఏమో చెప్తుంది, నీ అంతు చూస్తాను, అట్రాసిటీ కేసు పెడతాను, నువ్వు కానీ నన్ను చేసుకోకపోతే అని ఈవిడేమో మాటలైతే మాకు అర్థమయ్యాయి. మొదట ఆవిడ ఏం చెప్తుంది, ఎందుకంటే ఇంతవరకు మాట్లాడలేదు మీరు. ముగ్గురు నేను మెయింటైన్ చేస్తాను అని అంటున్నారు. ఇప్పటికైతే పెళ్లి చేసుకోవచ్చు, మీరు డెలివరీ అవ్వచ్చు, తర్వాత కొట్లాటలు రావా, గొడవలు రావా మీ మధ్య? తెలియదా వాళ్లకు? ఇద్దరికి తెలియదా? ఒకరికి తెలియకుండా ఒకరిని చేసుకున్నారు, ఒకరికి తెలియకుండా ఒకరు కడుపు చేసుకున్నారు అని ఇంతవరకు వచ్చిన తర్వాత ఇంకా గొడవలు రావా?
ఆ! జీవితాంతం ఇతని పరిస్థితి అడకత్తెరలో పోకచక్కే అవుతుంది.
అవుతుంది మీకు.
ఎవరికి కోపమొచ్చినా ఇతన్నే బెదిరిస్తారు.
నాదొక చిన్న రిక్వెస్ట్ సార్, మీరు ఎంతో మందిని కలిపారు, ఆ, నేను చూశాను, మీరు కానీ లాయర్ మేడం కానీ ఏసీపీ సార్ కానీ ఎంతో మంది జంటల్ని కలిపారు, ఎంతో మందికి న్యాయం చేశారు. ఈ ప్రోగ్రామ్ ద్వారా మీరు నాకు న్యాయం చేస్తారని నేను మీకు కాల్ చేశాను.